హాయ్! హలో! నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి చాలా రోజులు అయిపోయింది మీతో నేను మాట్లాడి. సో అందరూ ఎలా ఉన్నారు? Hope all are doing well అనే అనుకుంటున్నాను నేను. ఇది ఏంటి? ఏంటో ప్లేస్ చూపించకుండా ఇదేదో చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇక్కడ అంతా ఫుడ్ ఐటమ్సే ఉన్నాయి కదా! ఇది మన వైజాగ్లో కాంప్లెక్స్ దగ్గర ఉన్న ఫుడ్ కోర్ట్ అనమాట. ఓన్లీ నైట్ టైమ్స్ ఉంటాయన్నమాట. ఇది ఇది అన్ని రోజులు కూడా కాదు, కొన్ని స్పెషల్ డేస్ ఉంటాయి. ఇక్కడ ఓ వన్ నాట్ టూ అనుకుంటాను బళ్ళు or one twenty some other I don't know correct exact number అనమాట. కానీ ఉంటాయి. ఓన్లీ స్ట్రీట్ అంతా మాత్రం ఆ తినడానికి మనకు వెజ్ అంటే వెజ్, నాన్ వెజ్ అంటే నాన్ వెజ్, ఇలా మనకు తాగడానికి ఇలా చాలానే దొరుకుతాయి అనమాట. చూస్తున్నారు కదా, జనాలు అయితే మామూలుగా లేరు. అసలు ఇది ఈవినింగ్ టైమ్స్లో కూడా చాలా ఉంటాయి, అవైలబుల్గా ఉంటాయి. ఈవినింగ్ కూడా ఉంటాయి. ఇది ఓన్లీ నైట్ టైమ్స్ ఉంటాయి కాబట్టి ఈవినింగ్ కూడా వీళ్ళు స్టార్ట్ చేసేస్తారు. కానీ చాలా రష్గా ఉంది చూసారు. ఇక్కడ టెన్, ఇది ఎగ్జాక్ట్గా ఎయిట్ థర్టీ అనుకుంటాను ఈ టైంకి. ఇక్కడ చూడండి ఎంత రష్గా ఉన్నదో చాలామంది. ఇక్కడ రకరకాల వెరైటీస్ దొరుకుతాయి. రకరకాల మిల్క్ షేక్స్ కానీ, షవర్మా అని ఇలా చాలానే దొరుకుతాయి. బిర్యానీస్ కూడా ఉంటాయి. అలాగే వెజిటేరియన్స్కి దోశలు, ఇడ్లీ ఇలాంటివి కూడా ఉంటాయన్నమాట. పూరి ఇలాంటివి కూడా ఉంటాయి. అలాగే స్వీట్స్ కూడా ఉంటాయి. అలాగే ఫిషెస్ కూడా ఉంటాయి. చాలా ఉంటాయి. ఇంకొకటి కాదు, అన్ని రకాలు ఉంటాయన్నమాట ఇక్కడ మనం టేస్ట్ చేయడానికి. So people who have night food cravings వాళ్ళకైతే మాత్రం చక్కగా వచ్చి నైట్ టైం ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఇక్కడ ఫుడ్ని అయితే మాత్రం. ఇంతకు ముందంటే మనకి పెద్దవాళ్ళు తిట్టేవారు, బయట ఎందుకు తినడం, బయట తినకూడదు, ఇంటికి వెళ్తే ఎంత ఒక పది నిమిషాలు వంట చేసేస్తాను తినేయచ్చు హ్యాపీగా అని చెప్పి అనేవారు. ఇప్పుడు అలా కాదు, పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు అందరూ వచ్చి అబ్బా ఇప్పుడు ఓపిక లేదు, ఇంకా తిరిగి తిరిగి వెళ్ళి వంట చేయాలా, అంత ఓపిక లేదు, ఇక్కడే తినేసి వెళ్ళిపోదాంలేండి, సర్లేండి పదా అని అనేస్తారనమాట. ఎందుకంటే వాళ్ళు కూడా బాగా స్ట్రెయిన్ అయిపోతారు కదా. సో అలా ఉందన్నమాట ఇప్పుడు అంతానా. అందుకని ఇక్కడ బాగా బిజినెస్ నడుస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు అరౌండ్ ఎయిట్ థర్టీ ఆ టైం అయిందనమాట. చాలా మంది ఇంకా మూవీస్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు, లేకపోతే అలాగా ఎవరో ఒకరు బయటికి వెళ్ళి వచ్చేసిన వాళ్ళు అలా తినేసి చక్కగా చూస్తున్నారు కదా, ఫ్యామిలీస్ హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంకెలా అంటే ఇంక ఇక్కడ తినేసి హ్యాపీగా ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసేసుకోవచ్చు, ఇంక పడుకుని పోవచ్చు అన్నట్టు అందరూ చాలా హ్యాపీగా వస్తున్నారు. ఇక్కడ చాలా వెజ్ నాన్ వెజ్ అన్నీ ఒక దగ్గరే ఉంటాయి, కాకపోతే వేరే వేరే స్టాల్స్ అనమాట. సో వెజ్ తినాలనుకున్న వాళ్ళు వెజ్ వెజిటేరియన్స్ తినచ్చు, వెజిటేరియన్స్ వెజ్ తినచ్చు, నాన్ వెజిటేరియన్స్ నాన్ వెజ్ తినచ్చు. ఇలా చాలానే ఉన్నాయన్నమాట. ఇంకా మనకి ఫాస్ట్ ఫుడ్ అంటే తెలిసిందే కదా, ఇష్టం ఉన్న వాళ్ళు ఫాస్ట్ ఫుడ్ టేస్ట్ చేయాలనుకున్న వాళ్ళు చేస్తారు, లేదు వద్దు అనుకున్న వాళ్ళు ఇంటికెళ్ళి వంట చేసుకొని హ్యాపీగా ఎన్ని ఉన్నా కూడా ఇంటికి ఎంత ఓపిక లేకపోయినా కూడా ఇంటికెళ్ళి వంట చేసుకునే తింటారు. కొంతమంది అలా ఉంటారు, కొంతమంది ఇలా ఉంటారు కదా. ఇక్కడ బార్బిక్యూ ఇవన్నీ చాలా ఉన్నాయి, ఫాస్ట్ ఫుడ్స్ ఇవన్నీ అసలు చూస్తున్నారు కదా. ఇక్కడ ఏదో యాక్చువల్‌గా మధ్యలో లాలీపాప్స్ అదిగోండి చూడండి, అసలు భలే ఉన్నాయి కదా చూస్తుంటే. అంటే ఇక్కడ జనాలు ఎక్కువ ఉండడం వల్ల నేను మీకు క్లారిటీగా నేను ఆ ఫుడ్‌ని చూపించలేకపోతున్నాననమాట. కొంచెం నాకు కూడా వాళ్ళు ఆర్డర్ చేసుకొని తింటుంటే మనం చూపించడం ఆ ఫుడ్ అదంతా వాళ్ళకి డిస్టర్బ్ చేసినట్టు ఉంటది కదా అని చెప్పి నేను పెద్ద తీయలేదనమాట. జస్ట్ అలా మీకు స్ట్రీట్ అంతా, ఈ స్ట్రీట్ మొత్తం అవే బళ్ళనమాట. Night life full night time ఎవరైతే తినాలి, జున్ను జున్ను ఎంతమందికి ఇష్టమో చేయండి, కామెంట్ చేయండి. నాకు కూడా జున్ను అంటే చాలా ఇష్టం. ఇది మా వైజాగ్లో నైట్ లైఫ్ అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.